ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఈరోజు ఒక టాస్క్ పెట్టారు. దానిలో అది పేరుకి చిన్న టాస్కే, పెద్దగా గేమ్ ప్రభావం లేదు అన్నప్పటికీ కూడా ఊహించని ట్విస్ట్ల మీద ట్విస్టులు అయితే జరిగాయి అనమాట. అయితే మ్యాటర్ ఏంటంటే ఒక బోర్డు పెడతారు ఇందాక చూపించినట్టుగా. మీరు బయటకు వెళ్ళిన తర్వాత ఇంటి సభ్యులు అంటే 22 మంది ఇంటి సభ్యులు వచ్చారు కదా, ఎవరిని ఫాలో చేస్తారు, ఎవరిని బ్లాక్ చేస్తారు. ఫాలో ఎంతమందినైనా పెట్టొచ్చు, బ్లాక్ ఎంతమందినైనా పెట్టొచ్చు, కానీ కనీసం ఒకళ్ళని పెట్టాలి. బ్లాక్లో అయినా ఒకళ్ళని పెట్టాలి, ఫాలోలో అయినా ఒకళ్ళని పెట్టాలి, అది మీ ఇష్టం అన్నమాట. సో అందరిది వైల్డ్ కార్డ్స్ది, వాళ్ళది వీళ్ళది అందరిది వచ్చి పెట్టేశారు అనమాట. అయితే ప్రేరణ ఊహించని ట్విస్ట్ ఇచ్చింది. ఏంటంటే ప్రేరణ మామూలుగా ఫాలో లిస్ట్లో అందరిది పెట్టేసింది, టాప్ 4ది పెట్టింది, అందరిది పెట్టింది, గంగవ్వ వీళ్ళది పెట్టలేదు. బ్లాక్లో మాత్రం సోనియా పెట్టి ఏమంది అంటే, నేను బిగ్ బాస్ హౌస్లోకి వచ్చినప్పుడు నాకు అందరూ మంచి వాళ్ళు అనిపించారు, గేమ్లో భాగంగా కొంతమంది నన్ను తిట్టుకున్నారు, కొంతమంది నేను వాళ్ళని తిట్టాను, ఇలా చాలా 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 జరిగాయి. కానీ బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వెళ్ళిన తర్వాత కొన్ని వారాలు ఉన్న తర్వాత కూడా సోనియా నా దగ్గరకు వచ్చి తను చాలా టాక్సిక్గా మాట్లాడింది, చాలా బాధగా అనిపించింది. సో నేను బయటకు వెళ్ళిన తర్వాత ఆమెతో రిలేషన్షిప్ పెట్టుకోవాలని అయితే అనిపించలేదు అంటూ చెప్పడంతో నిఖిల్ షాక్ అవుతాడు అనమాట. అంటే నిఖిల్ సోనియా ఫ్రెండ్ కదా, ఎంత కాదనుకున్నా కూడా. సో ప్రేరణ అలాగా స్ట్రైట్ ఫార్వర్డ్ పెట్టేటప్పటికి అందరూ షాక్ అవుతారు. అందరికీ ఏంటంటే బ్లాక్ ఎవరిని పెట్టాలి, నాకు ఎవరితోనూ గొడవలు లేదు కదా, ఇలా ఆలోచిస్తున్నారు. కానీ ప్రేరణ మాత్రం చెప్పేసింది. నిన్న కూడా అవినాష్తో చెప్పింది, నేను బయటకు వెళ్ళిన తర్వాత కూడా సోనియాతో నేను అసలు మాట్లాడను, నాకు ఇంట్రెస్ట్ లేదు అని కూడా చెప్పేసింది అనమాట. సో అది సంగతి. The best friend Yashmi అని చెప్పింది, యష్మి కూడా తన బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పింది. అది సంగతి.